మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో franchise India biggest ఫ్రో expo.
Aadhaar card ఉన్నవారికి శుభవార్త. ఏదైనా తప్పులుంటే ఉచితంగా సెర్చ్ చేసుకునేందుకు ఇచ్చిన గడువును మరోసారి పొడిగించింది కేంద్ర విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ యుఐడిఏఐ. ఉచితంగా ఆధార్ కార్డు వివరాలు అప్డేట్ చేసుకునేందుకు గతంలో అవకాశం ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. ఈ గడువు మార్చి పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగుతో ముగియనుంది. ఈ క్రమంలోనే దానిని మరో మూడు నెలల పాటు పొడిగించింది. ఈ మేరకు సోషల్ మీడియా ఎక్స్ వేదికగా పోస్టు చేసింది. ఆధార్ ప్రీ అప్డేట్ గడువును జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు పొడిగిస్తున్నట్లుగా ప్రకటించింది. అంటే మరో మూడు నెలలు ఉచితంగా ఆధార్ కార్డులోని వివరాలను ఇంట్లో నుంచే అప్డేట్ చేసుకోవచ్చు అన్నమాట. యుఐడిఏఐ పోస్టు ప్రకారం ఉచితంగా ఆన్లైన్ డాక్యుమెంట్ అప్లోడ్ సేవలను జూన్ పద్నాలుగు రెండు వేల ఇరవై నాలుగు వరకు యుఐడిఏఐ పొడిగించింది. ఇది లక్షల మంది ఆధార్ కార్డు ఉన్నవారికి ప్రయోజనం కల్పిస్తుంది. ఈ ఉచిత సేవలు కేవలం మై ఆధార్ పోర్టల్లో అందుబాటులో ఉంటాయి. ప్రజలు తమ ఆధార్ డాక్యుమెంట్లను ఎప్పటికప్పుడు అప్డేట్ గా ఉంచుకునేందుకు యుఐడిఏఐ ప్రోత్సహిస్తోంది అని పేర్కొంది ఆధార్. ఆధార్ కార్డు ఉన్నవారు గత పదేళ్లలో ఒక్కసారి కూడా అప్డేట్ చేసుకోని వారు తమ ఆధార్ని ఖచ్చితంగా అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఐదేళ్లలోపు పిల్లలు ఆధార్ సైతం అప్డేట్ చేసుకోవాలి. అలాంటి వారు ఈ ఉచిత సేవలను వినియోగించుకోవాలని కోరుతోంది యుఐడిఏఐ. ఆధార్ కార్డును అప్డేట్ చేసుకునేందుకు గుర్తింపు కార్డ్, అడ్రస్ ప్రూఫ్ డాక్యుమెంట్లు అప్లోడ్ చేయాలి. ఉచితంగా ఆధార్ అప్డేట్ కోసం ఆన్లైన్లో my Aadhaar dot U I D A I dot G O V dot I N portal ద్వారా చేసుకోవచ్చు. నేరుగా కామన్ సర్వీస్ సెంటర్ల ద్వారా ఆధార్ అప్డేట్ చేసుకుంటే ఇరవై ఐదు రూపాయలు ఆ పైన చెల్లించాల్సి వస్తుంది. ఇంట్లోంచే ఫ్రీగా అప్డేట్ ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా మై ఆధార్ పోర్టల్లోకి వెళ్ళాలి. లాగిన్ అయిన తర్వాత పేరు, link, date of birth and address update select చేసుకోవాలి. ఆ తర్వాత update ఆధార్ ఆన్లైన్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత కనిపించే ఆప్షన్లలో అడ్రస్ ఆప్షన్ ఎంచుకోవాలి. ప్రొసీడ్ టు update ఆధార్ పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత అవసరమైన డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాలి. సర్వీస్ రిక్వెస్ట్ నెంబర్ వస్తుంది. దానిని భవిష్యత్తులో స్టేటస్ చెక్ చేసుకునేందుకు భద్రపరచుకోవాలి.